Welcome to A one T V Telugu News. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం చింతపల్లి గ్రామంలో మత్స్యకారుల కోసం ప్రభుత్వం చేపట్టిన ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ మత్స్యకారులతో మాట్లాడిన ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్, నెల్లిమర్ల టీడీపీ ఇన్ఛార్జ్ కర్రోతు బంగార్రాజు గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మత్స్యకారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంలో ప్రభుత్వం అన్ని రకాల ప్రమాదాలను నివారించేందుకు ముందస్తు చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మత్స్యకార సాధికార సమితి కన్వీనర్ మైలపల్లి సింహాచలం, ఎంపీటీసీ మైలపల్లి తాత, కొమర దేవుడమ్మ, తహసీల్దార్ N V Ramana, M P D O Radhika, R I Madhuri తదితర నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మాట్లాడితే ఆ ఏబిఎన్ వాళ్ళు ఫోన్ చేశారు విజువల్స్ కావాలని.
మూడు వేలు
ఏంటి రాశాడు ఇక్కడ? సమయాలు రాశాడు ఇక్కడ. నువ్వు అది నాకు చూపెట్టు, చదువు ఒకసారి.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మనకి మంతా తుఫాన్ అనేది ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది అని మనకి పైనుంచి ఆదేశాలు వచ్చాయి. దాని ప్రాప్తికి మనం ఏడు పునరావాస కేంద్రాలు మనం ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా కోనాడ, చింతపల్లి, బర్రిపేట అనే వాటిలోని మనం అన్ని సరంజామా కూడా రెడీ చేసి ఉంచాము. ఇప్పటి వరకు మనకి వర్షపాతం కూడా అరవై రెండు పాయింట్ ఎనిమిది వరకు మనకి నమోదయ్యింది. అయితే వర్షపాతం మనకు తక్కువైనప్పటికీ ఈదురుగాలు ఎక్కువ ఉంటే దానివల్ల మనకి ఏమైనా నష్టం అవుతుందేమో అని మనం ఈ చెట్లు కట్ చేసే మిషన్ల దగ్గర నుంచి క్రేన్లు, ప్రొక్లైన్లు, అలాగే ప్రతి పెట్రోల్ బంకులను కూడా ఒక థౌజండ్ థౌజండ్ లీటర్స్ డీజిల్ కూడా మనం రిజర్వ్ చేసుకుని ఉంచుకున్నాము. ఈ పునరావాస కేంద్రంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం పునరావాసం నిమిత్తం వాళ్ళకి మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఏ రాత్రి మీదైనా తీరం దాటితే వాళ్ళని మనం వాళ్ళని షిఫ్ట్ చేసేటప్పుడు వాళ్ళకి అవసరమైన ఆహార పదార్థాలన్నీ కూడా రెడీ చేసి ఉంచాము. అలాగే ఎండిఓ గారు ఇది జేఎస్డబ్ల్యూఎస్ మన.